ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి. అందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరం మీకు ఎలా ఉండబోతుందనేది మనం టూకీగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. విశ్వావసు అంటే విశ్వ అంటే విశ్వము, వసు అంటే మనకి ప్రాప్తించున్నది. కాబట్టి మనకి విశ్వం నుండి ఎన్ని రకాలుగా మనం పొందవచ్చో అన్ని రకాలుగా విశ్వశక్తిని మనకు అనుగ్రహించే అవకాశం ఉంది. కాబట్టి యద్భావం తద్భవతి. కాబట్టి ఈ విశ్వావసు నామ సంవత్సరం ఉగాది రోజు మీరు చక్కగా సంకల్పం చేయండి, మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. మనకి కుంభరాశి నుండి శని మీనరాశిలోకి ప్రవేశించడంతోనే ఏలినాటి శని ప్రారంభమవుతుంది. అలాగే ఈ సంవత్సరం ఈ నెలలో మార్చి 29న శని మీనరాశిలోకి ప్రవేశించడంతో ఏలినాటి శని ప్రభావం కుంభరాశికి, మీనరాశికి, అలాగే మేషరాశికి ఉంటుంది. అలాగే అష్టమ శని ప్రభావం సింహరాశి మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం ఉంటుంది. సో ఈ శని యొక్క ప్రభావం వల్ల, అలాగే రాహుకేతువుల ప్రభావం వల్ల, గురువు యొక్క ప్రభావం వల్ల మనకి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనేది మనం వివరణాత్మకంగా మేషం నుంచి మీనం వరకు శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ధనుస్సు రాశి ఫలితాలు చూసుకున్నట్టయితే మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ 9 పాదాల్లో జన్మించిన ఈ 3 నక్షత్ర జాతకులే మనకి ధనుస్సు రాశి కిందకు వస్తారు. ధనుస్సు రాశికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 1, అవమానం 5. దాదాపుగా ఈ సంవత్సరం మీకు మిశ్రమ ఫలితాలే వస్తాయన్నమాట. ఎందుకంటే ఈ సంవత్సరం అందరికీ కూడా మిశ్రమ ఫలితాలే ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే షష్టగ్రహ కూటమి కానివ్వండి, ఏలినాటి శని ప్రభావం, అష్టమ శని ప్రభావం, అర్ధాష్టమ శని ప్రభావం. ముఖ్యంగా ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రభావం వల్ల శని ఏలినాటి శనిలో 2.5 సంవత్సరాలు కానీ, అష్టమ శనిలో 2.5 సంవత్సరాలు కానివ్వండి, లేకపోతే ఈ యొక్క అర్ధాష్టమ శనిలో కానివ్వండి, మీరు ఏది చేసినా కూడా, ఏది చూసినా కూడా శని ప్రభావం వల్ల కానివ్వండి, గురువు రాహు కేతువుల ప్రభావం వల్ల కానివ్వండి, మీరు కొన్ని సమస్యలు అనేది ఉంటాయి. ఎక్కువ శాతం అనుభవించాల్సి వస్తుంది. అర్ధాష్టమ శనిలో వేగవంతమైనటువంటి సమస్యలు, అలాగే వేగవంతమైనటువంటి పరిష్కారాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది కూడా మీరు గమనించి చక్కటి ఫలితాలు పొందటానికి ప్రయత్నం చేసినట్టయితే శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. అలాగే ఇంట బయట కలహాలు, చిక్కులతో సమస్యాత్మకంగా ఉండే సమయం కూడా ఉందన్నమాట. కాబట్టి కొంచెం జాగ్రత్తలు పాటించాలి. నోటి మాటను అదుపులో ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. కార్యాచరణ, అలాగే శరీరంపై అవగాహన, అంటే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాల్సిన అవసరం, క్రమశిక్షణతో కూడినటువంటి అలవాట్లను ఉంచుకున్నట్లయితే చక్కటి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంది. అలాగే కోర్టు వ్యవహారాలు, పోలీసు కోర్టు వ్యవహారాల్లో కూడా కొంతవరకు చికాకులు కలిగించే అవకాశం ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొంత మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశం ఉంది. పదోన్నతి వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా కొంతవరకు మీరు అలసట అనేది ఎక్కువ జరుగుతుంది. అంటే కొద్దిగా పని చేసి ఎక్కువ పని చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కొంత ఎక్కువ శ్రమ, తక్కువ ఆదాయం అనేది మీరు గమనిస్తూ ఉంటారు. అలాగే మూలా నక్షత్ర జాతకుల్లో చూసినట్టయితే తరచూ మీరు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా అసంతృప్తికి ఎప్పుడూ లోనై ఉంటారు. గత 3-4 సంవత్సరాలను చూసినా కూడా మనకి మూలా నక్షత్ర జాతకులకి అలాగే వీరికి సంబంధించిన దాంట్లో మనకి ఎక్కువ శాతం కోర్టు సమస్యలతోనూ, కుటుంబ కలహాలతోనూ, భార్యాభర్తల మధ్య సంబంధాలతోనూ సమస్యలు ఏదో ఒకటి మిమ్మల్ని తరచూ వేధిస్తూ ఉంటాయన్నమాట. అటువంటి సందర్భాల్లో మీరు శ్రీకాళహస్తిలో స్వామివారి క్షిప్ర గణపతి ఉంటారు. వారికి గరికమాలను సమర్పించి రావటం వల్ల శుభ ఫలితాలు. అలాగే గో ప్రదక్షిణ చేయటం, గోవుకు చక్కగా దానికి గోంగూర తినిపించటం, పచ్చివి అరటి పళ్ళును తినిపించటం వల్ల, బెల్లం తినిపించటం వల్ల మీకు శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చిన్న రెమెడీస్ చేసుకుంటే చాలా వరకు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా చాలా పురోగతి అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీరు చాలా వరకు ఈ సంవత్సరం చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే కొన్ని విలువైన వస్తువులను పోగొట్టుకోవడం, నష్టద్రవ్య యోగాలు కూడా ఉన్నాయన్నమాట. అలాగే నమ్మిన వారి వల్ల మోసపోవటం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం అనారోగ్య సూచనలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి కేర్ఫుల్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా అతివృష్టి, అనావృష్టి ఉంది కాబట్టి ప్రతి దాంట్లో వాతావరణ మార్పులు విపరీతంగా ఫాస్ట్గా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఇప్పుడే మనం గమనిస్తున్నాం. ఇంకా శివరాత్రి మన నిన్న మొన్న అయింది, ఇంకా విపరీతమైనటువంటి ఎండలో మనం వడగాలులు చూస్తున్నాం. అప్పుడే మార్చి కూడా, ఏప్రిల్ కూడా రాలేదు, అప్పుడే వడగాలులు చూస్తున్నాం మనం. అలా మనకి చాలా వరకు కూడా ముందే అన్ని కూడా మనల్ని చుట్టుముడుతూ ఉంటాయి వాతావరణ మార్పులు. వాటిని అనుకూలంగా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం మీరు అనుకూలతను పెంచుకోవటానికి దైవ దర్శనం, క్షేత్ర దర్శనం చేయటం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. నిరంతరం నామస్మరణ, భగవన్నామస్మరణ వల్ల కూడా, జపం చేయటం వల్ల కూడా శుభ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ఒక స్ఫటిక లింగానికి చక్కగా ప్రతిరోజు కూడా గంగాజలం, ఆవు పాలతో, పటిక బెల్లం, ఆవు పాలు కలిపిన జలంతో అభిషేకం చేయటం వల్ల కూడా మనోకామన సిద్ధి అనేది కలిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ ధనుస్సు రాశి వారికి శనికి సంబంధించిన పరిహారాలు కూడా చాలా ఉంటాయి. శనికి సంబంధించిన దాంట్లో మీరు శనికి తైలాభిషేకం చేయటం, శని దానం, గొడుగు, చెప్పులు ఇలాంటివి కూడా మీరు దానం చేయటం వల్ల శుభ ఫలితాలు పొంది మానసికమైనటువంటి, శారీరకమైనటువంటి, ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు కానివ్వండి, వ్యవసాయ రంగం కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి, అందరికి కూడా కొద్ది కష్టంతో కూడుకున్న ఉన్నతమైనటువంటి స్థితి కలిగే ఉంది. కాబట్టి మీరు ఎవరైనా సరే ఏదో పని చేయాలన్నప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా చేస్తే చక్కటి ఫలితాలు వస్తాయి. అది మీ యొక్క జాతకంలో అది నిరూపణ అవుతుందన్నమాట త్వరలో. కాబట్టి ఈ సంవత్సరం మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ, అలాగే మీరు కూడా మంచి జరగాలని విశ్వావసు నామ సంవత్సరంలో ఉగాది రోజు నేను చెప్పినటువంటి ఆ యొక్క సంకల్పాన్ని కూడా మీరు చేసి తల్లిదండ్రుల ఆశీర్వచనం తీసుకోవడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. శుభం భవతు మే సదాశుభం.